హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా ఎగ్ టమాటో కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా తక్కువ మసాలాలతో 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. హాయిగా కడుపు నిండా తినేయచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఎగ్ టమాటో కర్రీ అందరికీ బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని 2 పావుల నూనె వేసుకోండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవి బాగా చిటపటలాడుతున్న టైంలో సన్నగా తరిగిన ఒక ఉల్లిగడ్డ తరుగు, 4 సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 టమాటోల ముక్కల్ని దీంట్లోకి వేసుకోవాలి. దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు టమాటోలు తొందరగా మగ్గిపోతాయి. ఇవన్నీ బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు కుక్ చేయండి. 3 నిమిషాల తర్వాత చూడండి, టమాటోలోంచి వాటర్ అనేది చక్కగా రిలీజ్ అయింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుంటూ టమాటోని ఇలా స్మాష్ చేసుకోండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగా చూసి వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని ఇదంతా బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని మరొక 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా నేను ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. టమాటో అనేది చక్కగా దగ్గర పడింది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ నేను 4 గుడ్లనైతే వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకోవచ్చు. చాలామంది పిల్లలు ఎగ్స్ బాయిల్ చేసి ఇస్తే చందమామ అనేది తినరు కదండి. అలాంటి వాళ్ళకు ఈ ఎగ్ టమాటో కర్రీ చేసి పెట్టండి. చందమామతో సహా పూర్తిగా తినేస్తారు. ఎగ్ ఫుల్గా వాళ్ళ టమ్మీలోకి వెళ్ళిపోతుంది. ఇలా ఎగ్స్ వేసాక కదపకుండా మూత కవర్ చేసుకొని ఒక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఎగ్స్ అనేది చక్కగా కుక్ అయ్యాయి కదా. ఇలా కుక్ అయిన ఎగ్స్ని రెండో సైడు టర్న్ చేసుకోండి. ఇలా రెండో సైడ్ కూడా కుక్ చేసుకోవడం వల్ల టమాటోలో ఉన్న పులుపు వల్ల మనకు ఎగ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా రెండో సైడ్ కూడా మూత కవర్ చేసి మరొక 2 నిమిషాలు బాగా కుక్ చేసుకుంటే చక్కగా దగ్గర పడింది కదా. ఇలా దగ్గర పడిన ఈ ఎగ్స్ని మనం అలాగైనా ఉంచుకోవచ్చు, మీరు ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇలాగే ఉంచుతున్నానండి, మీరు కావాలంటే బ్రేక్ అయినా చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిన ఈ ఎగ్స్లోకి మనం ఒక చిటికెడు గరం మసాలా వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరతో వేసుకుంటే అంతేనండి, ఎంతో కమ్మనైన టమాటో ఎగ్ కర్రీ రెడీ. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి కర్రీ ట్రై చేయండి, ఒకటికి 4 ముద్దలు లాగిచ్చేస్తారు. వేడి వేడి అన్నంలో నేనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా, మరి ఎందుకు ఆలస్యం, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.